ZB9NEWS కి స్వాగతం. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా అంతర్గాం టి టి ఎస్ లో కాంగ్రెస్ అభ్యర్థి గీట్ల శంకర్ రెడ్డి ప్రచార హోరు జోరుగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా టిటిఎస్ కాలనీలో ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టూత్ పేస్ట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను గిట్ల శంకర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గీట్ల శంకర్ రెడ్డి టీటీఎస్ అంతర్గాం నుంచి జెండలు అయినది. జెండలు అయిన సందర్భంగా నాకు రాక రాక 68 ఏళ్ళకు అవకాశం వచ్చింది. నేను సర్పంచ్గా నిలబడ్డా. నేను గతంలో ఎన్నో పనులు చేసిన, అంతర్గాం స్పిన్నింగ్ మిల్లు కార్మికుల పని కానీ, విఆర్ఎస్ కానీ, సమ్మక్క జాతర పరంగా కానీ, నేను డొనేషన్ ఇచ్చి కొన్ని బిల్డింగులు కట్టించుడు కానీ, కాంట్రాక్ట్ చేసుడు కానీ, అన్ని సమస్యలు ఇక్కడ చాలా పబ్లిక్ తోటి సంబంధం. 10-12 సంవత్సరాలు బిఎంఎస్లో నేను అంతర్గాం మిల్ల యూనియన్ దానిలో నేను జనరల్ సెక్రటరీగా పనిచేసిన. మాకు బాబర్ సలీం బాషా జనరల్ సెక్రటరీ, జాయింట్ జనరల్ సెక్రటరీ ఉండే, చాలా మనం సంజీవ్ రెడ్డి ఉండే, రమేష్ బాబు ఉండే, వీళ్ళందరి దగ్గర పనిచేసి నాకు అవగాహన నేర్చుకున్న పనుల గురించి. నేను ఎన్నో పనులు వరకు రోళ్ళు కానీ అవి కానీ ప్రతిదీ ఇష్యూ చేసిన, సింగిల్ విండోలో పనులు చేసిన, అన్నీ చేసిన కాబట్టి నాకు అనుభవం ఉన్నది కాబట్టి, నాకు జెండలు వచ్చింది అవకాశం ఉన్నది కాబట్టి నేను నాకు అవకాశాన్ని నేను ఈ మా గ్రామ పంచాయతీ చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఇదంతా అన్నీ మమ్మల్ని అందరినీ అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు జమ చేసి ఒక పంచాయతీ చేసిండ్రు. ఆ పంచాయతీలో ఏం పండు లేదు. మా పండు ఉన్న పండు గోలివాడ పడుతుంది, రాయదండికి పడుతుంది, అంతర్గం పడుతుంది. మాది మేము చేయాలంటే ఒక గ్రామ పంచాయతీకి నేను లాస్ట్ 60 లాస్ట్ ఏజ్లో ఎన్ని రోజులు బతికింది కాదు ముఖ్యం, బతికిన రోజుల్లో ఏదన్నా మంచి పని చేయాలనే ఆలోచన ఉన్నది. నేను ఒక 10 రూపాయలు నా సొంతం ఖర్చు పెట్టి గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి రోడ్స్ కానీ, ఇందిరా మిల్లు కానీ, కరెంటు కానీ, ఇప్పుడు మాకు ముఖ్యమైన సమస్య ఒకటి ఏంటంటే ఇండ్ల పట్టాలు, ఇంటి నంబరు ఇవ్వాలి. అవిటికి కొంచెం పోరాటం మాకు రామారావు కాంతి అధ్యక్షుడు దానికోసం నిరంతరం పోరాడుతాండు. ఆయనకేందంటే నేను 30-40 ఏళ్ళ నుంచి ఆయనకు సోపతి అండగా చేదోడు వాదోడుగా ఆయనకు ఎంబడి ఉంటా నేను. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఈరోజు కూడా కార్మికులంతా నన్ను ఏంటంటే శంకరెడ్డిని సర్పంచ్ గెలిపిస్తే మా ఇండ్ల పట్టాలకు కానీ ఆయనకు అవగాహన ఉన్నది, 30-40 ఏళ్ళ నుంచి అవగాహన ఉన్నది కాబట్టి ఆ ఇండ్ల పట్టాలు కానీ ఇంటి నంబర్లు కానీ ఇవాళ నీ వాడ నంబర్గా నిలబడితే మా వ్యక్తులు ఎవరన్నా మా సోదరులు ఒక్కరికి కూడా ఇంటి నంబరు వార్డు నంబరు నిలబడే హక్కు లేని పరిస్థితిలో ఇంటి నంబరు బయట ఊరుకోయి కిరాయి ఉంటున్నాం, ఈడు ఉంటున్నాం, మా ఆపాలు పక్క రోడ్డుకి వచ్చి కిరాయి ఉంటున్నాం అని రాంచుకొని వార్డు నంబర్లు వచ్చే దురిస్తున్నది. మాకు ఏది లేదు, మా కరెంటు చక్కగా ఉండదు, మీటర్ ఓ లైట్ ఉండదు, ఏది గవర్నమెంట్ సహకారం లేదు. వచ్చిన పండు పక్క రాష్ట్ర పక్క ఊళ్ళకి పోతున్నాయి. కాబట్టి అన్నిటి మీద నాకు అవగాహన ఉన్నది కాబట్టి నేను కంపల్సరీ ఈ వీటి కోసం కష్టపడి పనిచేసి నేను 10 రూపాయలు ఖర్చు పెట్టైనా ఈ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు మా పిల్లలు చాలామంది ఇవాళ తల్లులకు పట్టాలు రాలే, పిల్లలకు పెళ్ళిళ్ళైనాయి, వాళ్ళకి ఇల్లు లేవు. కనీసం వీళ్ళకు ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇండ్లు తెచ్చి అందరికీ పిల్లలకు ఇండ్ల పట్టాలు, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అది కూడా వీళ్ళు కట్టించుకునే స్థాయి లేకున్నా నేను వేరే వ్యక్తిని ఎమ్మెల్యే గారితో మాట్లాడి డైరెక్ట్ వాళ్ళు ఇచ్చే పైసలతోటే వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళే కట్టించే పద్ధతిలో పెడతాం. మా వాళ్ళు అంతా ఇప్పుడు ఇలా ఒక 50,000 20,000 కూడా పెట్టుకునే స్థాయి లేదు. ఇలా ఇళ్ళల్లో ఉండి మంచిగా ఉండేటోళ్ళు కైకిళ్ళు పోతారు పరిస్థితి ఉన్నది. ఒకటి చిన్న చిన్న ఇండస్ట్రీలు పడితే, ఏదన్నా చిన్న ఇండస్ట్రీలు పడితే మా పిల్లలకు కొంత అవకాశం దొరుకుతుంది, ఉపాధి హామీ దొరికితే వాళ్ళ కోసం అన్నగారితోటి ఆశీస్సులతోటి నేను వారికి తోటి ఎమ్మడివాడి నాకున్న సన్నిహితం ఏంటంటే ఎమ్మెల్యే గారు నాకు సన్నిహితుడు. నేను ఆయన దగ్గర ఏడ్చే పరంగా లొల్లి పెట్టే పరంగా అన్నీ అడకచ్చుకునే హక్కు నాకు ఆయన దగ్గర ఉన్నది. నాకు అంత దగ్గరి మిత్రుడు, మా అంతర్గా మా ఏరియాల నుంచే దగ్గరి మిత్రుడు. నాతో నేను పోయి అడిగితే పని కాదన్నాడు అనేది నమ్మకం ఉన్నది. మా అంతర్గాం పరిస్థితి ఆయనకు మొదటి నుంచి గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకుపోయి కల్పించిండు. ఈ అంతర్గాం మీద ఆయనకు అవగాహన ఉన్నది. కాకపోతే చెప్పేటోళ్ళు అడిగేటోళ్ళు ఉంటే ఆయన వేయడానికి ఇవాళ మనం చూస్తాను డెవలప్మెంట్. గోదావరి నుంచి ఆటోలో పోయేస్తే ఏ రోళ్ళు ఇవన్నీ ఎవని భయపడడు. ఏంటి జనుకో కోటాలు కూడా కొట్టి రోడ్డు నెడల్పు చేసి వెనక షాపులు కడతాను. మా దగ్గర కూడా అదే సిస్టమ్ మేము చేసి చేపల పరంగా కానీ దేని పరంగానైనా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో మంచి డెవలప్ చేయడానికి నేను ఛాయతిక్కులు కృషి చేస్తా. దీనికోసం మా వాళ్ళందరూ నా కోసం కష్టపడి తప్పకుండా ఈ గెలిపించాలని వెంబడి తిరుగుతారు. వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ 14 తారీఖు 1 గంట లోపే ఎలక్షను. మనం అంతకుముందు జనరల్ ఎలక్షన్లు రాత్రి సాయంత్రం దాకా ఉంటాయి, అయ్యే ఉండవు కాబట్టి 14 తారీఖు నాడు ఎలక్షన్ 1 గంట లోపు అందరూ పొద్దున్నే మన వాళ్ళు వచ్చి నా తూచిపత్తి గుర్తు ఓటేసి నన్ను ఆశీర్వదించరుగా అందరినీ కోరుకుంటాను.